Shankara Vijayendra Saraswati స్వామి వారు దీని గురించి చెప్పి పొంగిపోయారు ఒకప్పుడు. సర్వధర్మ మైత్రిని సాధించడం ద్వారా జాతీయ సమైక్యతకి ప్రాణం పోసిన వారు శంకర భగవత్పాదులు. మనందరం అన్నదమ్ములం, మనందరం అక్క చెల్లెళ్ళం అని నేను నోటితో ఎన్ని మాటలన్నా నిజంగా అన్నదమ్ముల భావన అక్క చెల్లెళ్ళ భావన రాదు. అన్నదమ్ముల భావన అక్క చెల్లెళ్ళ భావన అనకుండానే ఎప్పుడు వస్తుంది? ఒక తల్లి ఒక తండ్రి కడుపున పుట్టిన వాళ్ళమైతే పోనిద్దో వాడు ఎంత దుర్మార్గుడైనా నా తమ్ముడు మా అన్నగారు అంటాడు, మా అక్క చెల్లి అది అలా పసుపు కుంకాలతో ఉండాలి, దాన్ని ఏం అన్ను నేను కఠినంగా అంటాడు. జాతీయ సమైక్యతకి కారణం శంకరాచార్యులు వారు ఎక్కడ ప్రతిపాదించారంటే, మాతాచ పార్వతీదేవి పితాదేవో మహేశ్వర బాంధవా శివభక్తాశ్చ స్వదేశో భువనత్రయం. మా అమ్మ పార్వతీదేవి, మా నాన్నగారు పరమశివుడు, మేమందరం మీ బిడ్డలం, ఆది దంపతులం. ఇప్పుడు మనందరం ఎవరం? అన్నదమ్ములం, అక్క చెల్లెళ్ళం. అక్కడ తీసుకొచ్చారు జాతీయ సమైక్యత.